ప్రభునందు నిద్రించిన రాబర్ట్ కెన్నడీ గారి మళ్ళీ చర్చు. ప్రస్తుతము ఆయన భార్య మేరీ ప్రిస్కిల్లా, అలాగే వాళ్ళ కుమారుడు ఎఫ్రోన్ మళ్ళీ వాళ్ళు ప్రయాసతో కష్టంతో సో ఇలాగ దీన్ని పరిచర్య కొనసాగిస్తున్నారు.
ఎంత చేసినారమ్మా, ఎంత బందోబస్తు చేసుకున్నారు నా కొడుకులు మా అమ్మ మా మందికి
ఇలాగ వాళ్ళ స్తోమతను బట్టి ఈ మందిరం కట్టుకుంటూ ఇక్కడ ఆరాధన చక్కగా జరుగుతుండగా మళ్ళీ కొంతమంది ఎవరో తెలియదు కానీ దుండగలు వచ్చి మళ్ళీ ఇక్కడుండే మందిరం ఒక సో బీగాలన్నిటినీ పడగొట్టేసి పగలగొట్టేసి సో గేట్ని తుంచి లోపలికి వెళ్ళి
కలిసి పెట్టుకునే చేసినారక్క. ఎన్నాళ్ళు ఉండి మనుషులు పెట్టుకున్నారే నా కొడుకులు, ఎన్నాళ్ళు ఉండి మనుషులు పెట్టుకున్నారే నా కొడుకులు, మా మందిరం మీద పడినారు, దాడి చేసినారమ్మా.
ఇవన్నిటినీ గొడ్డలన్నిటినీ ఇట్లా పడగొట్టేసినారు. ప్రియమైన వాళ్ళారా, ఇవన్నీ ఇలాగ
ఏసయ్యా, మేము ఎంత కష్టపడుతున్నామా తండ్రి, ఈ పొద్దు ఈ నష్టం అంతా నువ్వు చూస్తుంటే దేవుడు కదా నాయనా, మేము ఈ నష్టం ఎప్పుడు పూడ్చుకోవాలయ్యా.
ఇలా పడగొట్టేసి పగలగొట్టి లోపలికి వెళ్ళారు. లోపలికి వెళ్ళి ఇవన్నీ ధ్వంసం చేసి ఇలాగ
నువ్వే
స్పీకర్ పోయిందక్క, స్పీకర్ ఒకటి చిన్న మాకు మందిరానికి సొంతంగా ఉంది ఆ స్పీకర్ కూడా.
ఇవన్నిటిని లోపల ఉండే కొన్ని వస్తువులన్నీ తీసుకుని వెళ్ళారు.
అంకుల్ కింద అంకుల్ గాజు కింద అంకుల్ కింద కింద గాజు ఉన్నాయి చూసుకోండి.
స్పీకర్లు అదే ఇవన్నీ పడగొట్టేశారు. ఇలాగ కొన్ని లోపల ఉండే కొన్ని విలువైన వస్తువులన్నీ తీసుకు స్పీకర్ని, యాంప్లిఫైర్స్ని, మైక్ సెట్ని సో అన్నిటినీ ఇలా ధ్వంసం చేసి తీసుకుని వెళ్ళారు. ఇవన్నీ ఇలా పడగొట్టేశారు. సో సేవకురాలు మేరీ కన్నీళ్ళు పెట్టి ఏడుస్తున్నారు.
స్పీకర్ల మీద మా పేర్లు ఉన్నాయి లోపల, ఎవరికి తెలియదు. స్పీకర్ల మీద పేర్లు ఉన్నాయి. స్పీకర్ల వల్లనే తిప్పుతారు నన్ను.
ఈమె మేరీ కన్నీళ్ళు పెట్టి ఏడుస్తుంది.
ఆ స్పీకర్ మీదేనా ఖాళీ చేశారు కదా.
ఈ దీన్ని కూడా తాళం పగలగొట్టి ఈ గదిని కూడా సో ఇట్లా అన్ని కాల్ చేసినారు. ఇవన్నీ కాల్ చేసినారు. సో ఎవరు చేశారో తెలియదు. దయచేసి ప్రార్థించండి. సో ఇదంతా నష్టం.
ఎంత బందోబస్తు చేస్తున్నామో మీరే చూడండి అక్క.
ఇవన్నీ కాల్ చేసినారు. ఇలా
అసలు చీమ చిన్న చీమ చిన్నగా లేదు నా కొడుకు. ఎంత బలవంతంగా చేసినారమ్మా, ఎంత మంది వెంకట చేసినారమ్మా, దిక్కులేని వాళ్ళమమ్మా మేము.
కాలిపోయింది. సేవకురాలు సంఘ సభ్యులు కన్నీళ్ళు పెట్టి ఏడుస్తున్నారు.
ఇంత న్యాయం చేసిపోయినారమ్మా వాళ్ళు.
ఇది విషయం. ప్రేమేందర్లో ప్రార్థన చేయండి.